అందరికీ నమస్కారం. MS Harivillu Vlogsకి స్వాగతం. ఇవాళ మనం వినబోయే కథ ఎంతో ప్రత్యేకమైనది. ఒకరోజు యమధర్మరాజు స్వయంగా యమలోకం వదిలి భూమిపైకి వచ్చాడంట. కానీ ఆయన ఎందుకు వచ్చాడో మీకు తెలుసా? ఎందుకంటే ఆ రోజు జరిగిన సందర్భం వల్లే ఒక అద్భుతమైన ఆచారం పుట్టింది. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం యమునా తీరం ఒక పవిత్ర బంధాన్ని సాక్షిగా నిలుస్తుంది. అదే మనందరికీ తెలిసిన భగినీ హస్త భోజనం. ఇంకా ఈ రోజు గురించి మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో యముడు తన పని నిమిత్తం చాలా బిజీగా ఉన్నాడు. అతని చెల్లి యమునమ్మ భూలోకంలో ప్రజల కోసం, ప్రజల పాపాలు కడగడాని కోసం తను భూలోకంలో నివసిస్తుంది. వీళ్ళు చాలా సంవత్సరాలు గడిచినా ఇద్దరు కలుసుకోలేకపోయారు. యమధర్మరాజుకి తన చెల్లెలు బాగా గుర్తుకొస్తున్నారు. తన చెల్లిని ఎంతో కాలంగా చూడలేదు. ఈరోజు భూమికి వెళ్ళి ఆమెను చూసి వస్తాను అని అనుకున్నాడు. యముడు పాతాళం నుంచి భూలోకానికి వచ్చాడు. ఆయనను చూసి యమునమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. తన అన్నయ్యను ప్రేమగా ఆహ్వానించి పూలతో అలంకరించి తన చేతులతో భోజనం పెట్టింది. తన చెల్లెల చేత భోజనం చేసిన యముడు ఎంతో సంతోషించాడు. ఆ ప్రేమకు ప్రీతిగా ఆమెకు ఒక మహావరాన్ని ఇస్తాడు. ఎవరైతే ఈ రోజున తన సోదరి చేత భోజనం చేస్తారో వారికి యమలోకం భయం ఉండదు. సోదరా సోదరీమణుల బంధం ఎప్పటికీ అచంచలం అవుతుంది అని ఆశీర్వదిస్తారు. అప్పటి నుండి ఈరోజు యమద్వితీయ లేదా భగినీ హస్త భోజనం అని పిలుస్తారు. సోదరుడు సోదరిని ప్రేమతో కలిసి భోజనం చేసే ఈ పండగ ప్రేమ అనుబంధాలకి ఎంతో ప్రతీక. మనందరం కూడా ఈ పర్వదిన నాడు మన సోదరుల్ని ప్రేమతో ఇంటికి ఆహ్వానించి వాళ్ళకి ఇష్టమైన భోజనాన్ని మన చేతులతో వండి వడ్డిద్దాం. ఈ అన్నా చెల్లెళ్ళ పండగని మరింత బలంగా మనం చేసుకుందాం. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం MS Harivillu Vlogsని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.